హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs. ఈ వీడియో వచ్చేసి రథసప్తమి వీడియో అండి. పండగ రోజు అయితే వీడియో తీసాను. మార్నింగ్ ఉదయం వచ్చేసి ఫైవ్కి అలా లేచానండి. ఇంకా చీకటిగా ఉంది బయట. నైటే కంప్లీట్ చేశాను కాబట్టి బయట వర్క్ అయితే ఏం లేదు. ఇంకా ఇంట్లో వచ్చేసి పొద్దున్నే ఇంకా గ్యాస్ అయితే బొట్లు అయితే పెట్టేశాను గ్యాస్ దగ్గర. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసి జస్ట్ అలా ఇంకా ప్రసాదానికి అయితే పెడుతున్నాను అండి. ప్రసాదం అంటే బెల్లం ప్రసాదం చేస్తాం కదా, మామూలు రైస్ వేసి బెల్లం వేసి చేస్తాం కదా, అదైతే ప్రసాదం అయితే చేస్తున్నాను, బెల్లం పొంగలి. ఇంక ఈ విధంగా మొత్తం కడిగేసి స్టాండ్ అయితే పెట్టేశానండి. ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇక్కడ వచ్చేసి ఒక మిస్టేక్ చేశానండి. రస రథసప్తమి రోజు ఫస్ట్ వచ్చేసి పాలు పొంగిచ్చిన తర్వాత వాటిలో రైస్ వేయాలి. నేను నిన్నంతా ఆలోచించి ఇలా చేయాలి చేయాలని మార్నింగ్ పొద్దున్నే హడావిడిగా పొద్దున్నే లేచి చేసుకునేటప్పుడు ఫస్ట్ రైస్ అయితే కడిగేసి అయితే పెట్టుకున్నాను. నార్మల్గా నైస్ రైస్ కాసేపు నానితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో డైలీ నాకు లేస్తానే ఫస్ట్ రైస్ అయితే నానబెడతానండి. క్యా క్యారీ చేయాలి కదా లంచ్ బాక్స్ కోసమని అదే అలవాటుగా లేస్తానే ఫస్ట్ రైస్ రైస్ అయితే కడిగి పెట్టేశాను. కొంచెం ప్రసాదం కోసమే లేండి, ఇలా కడిగి పెట్టేశాను. ఇంకా సరే మళ్ళీ గుర్తు వచ్చేసి అవి వేరే చోటుకి చేంజ్ చేసేసి మళ్ళీ వాష్ చేసి మళ్ళీ అయితే పెడుతున్నాను. ఒక పనికైతే రెండు పనులు అయిపోయాయి. ఉదయం అంటే అండి హడావిడి హడావిడిగా ఉంటుంది, ఏది చేసుకోవాలన్నా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను ఆలోచించుకుంటూ. ఈ పని చేయాలా ఆ పని చేయాలనే విషయం ఆలోచించుకుంటూ ఇలా అయితే జరుగుతూ ఉంటుంది ఎప్పుడైనా అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి పెడుతున్నానండి. మిల్క్ అయితే చెప్పాను కదా, మిల్క్ ఫస్ట్ పెట్టేసి చేయాలనేసి, ఇంక అందుకు ఫస్ట్ మిల్క్ అయితే పెడుతున్నాను. ముందు పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇలాంటివన్నీ నైట్ చేసుకోలేం కదండి, ఇవన్నీ ఉదయం చేసుకునే కాబట్టి ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంక ఈ విధంగా ఎక్కువైతే పెట్టలేదులేండి, జస్ట్ కొంచెం అలా పట్టించేసి పెట్టేశాను. మళ్ళీ అంత గ్యాస్ పైన అంతా రాలుతూ ఉంటుంది కదా అనేసి కొంచెం లైట్గా అయితే పెట్టేశాను. మార్నింగ్ డైలీ నేను లేచిన వెంటనే ఫస్ట్ బియ్యం నానబెడతానండి పెట్టడానికి అనేసి. అది ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది కదా నానాలంటే అనే ఉద్దేశం అలానే అలవాటు అయిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పాలైతే పెట్టేశాను. ఇంకా పాలు కాగేలోపు పూజ రూమ్కి వచ్చేసి క్లీన్ అయితే చేయాలండి. క్లీన్ అంటే నార్మల్కి రీసెంట్గానే క్లీన్ చేశాను కదా, నార్మల్గా హౌస్ మొత్తం క్లీన్ చేశాను నైటే. కానీ మా మార్నింగ్ దేవుడి రూమ్ ఒకటి క్లీన్ చేస్తానండి. అలా తుడిచేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను మార్నింగ్ టైంలో. ఇంకా అలా అయితే పూజ రూమ్ అయితే క్లీన్ చేయాలని వచ్చాను. ఇంకా ఒక పని చేసుకునేటప్పుడు ఆడ స్టార్ట్ చేసి ఇక్కడ వచ్చి చేస్తే త్వరగా రెండు కంప్లీట్ అయిపోతాయి కదా అనేసి. ఇదేంటంటే తెల్లవారేలోపు జరగాలి కదా, సూర్యోదయం కాకముందుకే చేయాలి, లేకుంటే మళ్ళీ ఎయిట్ తర్వాత నైన్ తర్వాత ఎప్పుడో చేయాలి.
నాకు ఎప్పుడైనా ఏది ఏ పండగ వచ్చినా ఏది వచ్చినా నేను మార్నింగ్ టైమే చేసుకుంటాను ఆల్మోస్ట్. ఎందుకంటే ఉదయం తెల్లారితో ఫైవ్కి సిక్స్ లోపే కంప్లీట్ చేసుకుంటాను తెల్లవారక ముందుకే. ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా నేను దీపం అయితే లేట్గా అయితే పెట్టనండి. ఎప్పుడో ఇంకా ఏదో వినాయక చవితి అలా అయితే కొంచెం ప్రసాదాలు అవి చేసి ఉంటాయి కాబట్టి అలా అలాంటి టైంలో కూడా నేనైతే సెవెన్ ఎయిట్ లోపు ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి చిక్కుడుగాయల రథం కదండి. లాస్ట్ లాస్ట్ మినిట్లో సడన్గా అనుకున్నాను చేద్దామనేసి. ముందైతే ప్రిపేర్ కాలేదండి. నార్మల్గా పూజ చేసుకుందాము, దీపం పెట్టుకుందాము, ఇంకా జిల్లేడాకులు తెచ్చి పిల్లలకి అందరికీ ఇంట్లో అందరం స్నానం చేద్దామని ఒకటే అనుకున్నాను. సడన్గా ఇంట్లో చిక్కుడుగాయలు ఉన్నాయి కదా, ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసి పొద్దున్న ఇది ఒక సాహసంలేండి. సడన్గా అనుకొని సెల్లో చూసి చేస్తున్నాను. ఇంకా తొందర అయిపోయింది, ఏదో సింపుల్గా అలా అయితే పెట్టేశాను. ఫస్ట్ టైం అండి, నేనైతే ఎప్పుడు చేయలేదు ఇలా. నార్మల్గా స్నానం చేసి నార్మల్ దీపం అయితే పెట్టేసుకుంటాం, కానీ ఇలా రథం చేసి చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇంకా చెట్లకి ఇట్లా కొన్ని పుల్లలు తెచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. బయట ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, అంతే ఆ వీడియో అయితే లేదు. మార్నింగ్లో అయితే క్లీన్ చేసి కింద పసుపు పట్టించి కింద రథం ముగ్గేసేసి ఇలా అయితే బయట అయితే పెట్టుకున్నానండి. అక్కడికి పూజ అయితే మార్నింగ్ ఎప్పుడో తెల్లవారక ముందుకే నార్మల్ పూజ కంప్లీట్ అయింది, కానీ దేవుడికి టెంకాయ కొట్టి హారతి అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే వెయిట్ చేశానండి. మాకు పొద్దున్నే ఎండ అయితే వస్తుంది కదా, ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి సరే అప్పుడు సూర్యోదయం అయ్యే ముందు అప్పుడు వస్తారు కదా, అప్పుడు టెంకాయ కొడదామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. అప్పుడు వచ్చేసి ఆ రోజు పిల్లలకి మా హస్బెండ్ కూడా స్కూల్ ఉంది అనుకుంటాను, ఆ రోజు లీవ్ అయితే ఏం లేదు. ఇంక ఈ విధంగా ధూపం కూడా అండి తులసి చెమ్మ దగ్గర ఇంట్లో ఇంట్లో మా హస్బెండ్ పూజ చేశారండి అక్కడికి, ఎందుకంటే లేట్ అవుతుంది నాకు అనేసి ఇంట్లో మా హస్బెండ్ పూజ చేశారు. బయట నేనైతే రెడీ చేసుకున్నాను. ఫైనల్గా ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా హారతి అయితే ఇవ్వలేదండి, చెప్పాను కదా సూర్యోదయం ముందు టెంకాయ కొడదామనేసి అప్పుడు దాకా వెయిట్ చేశాను. అంత దగ్గర అంతలోపు గడప దగ్గర కూడా బొట్లు అయితే పెట్టుకుందామనేసి ఇంట్లో లోపల వచ్చేసి గడపను పూజ చేసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇది టూ వీక్స్ త్రీ వీక్స్ ఒకసారి పెడతానండి. దేవుడి రూమ్ దగ్గర ఎక్కువ తుడిపోదు, కానీ మామూలు ముందు కార్ పార్కింగ్ దగ్గర ఉంటుంది కదండి ముందు ఎంట్రన్స్లో, అక్కడ మాత్రం అస్సలు ఉండదండి. పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, గడప దగ్గర తుడిపోతూ ఉంటుంది. కానీ దేవుడి రూమ్ గడప దగ్గర అయితే తుడిపోదు, ఆల్మోస్ట్ ఉంటుంది, నీట్గానే ఉంటుంది. ఒకవేళ పిల్లలు పూజ చేస్తే ఇటు అటు తిరిగితే పోతుంది తప్ప నేను చేసుకుంటే కనుక అది పోదు. ఇంక ఈ విధంగా అయితే అంతలోపు నా చిన్న చిన్న వర్క్స్ అంటే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా అప్పటికి మా పిల్లలు అయితే లేసారండి, వాళ్ళు లేసారు. మా హస్బెండ్ అయితే వాళ్ళ పిల్లలకు కూడా స్నానం అయితే చేపించారు. ఇంకా తను కూడా ఇంకా చెప్పాను కదా ఈరోజు ముందే లేపాను వాళ్ళని కూడా. మా హస్బెండ్ నాకు తోడుగా అయితే నేను ఫైవ్కి లేసానని నాకు తోడుగా ముందే లేచాడు. మామూలుగా అయితే లేటుగా లేస్తాడు కానీ సెవెన్కి అలా లేస్తాడు నార్మల్గా వీళ్ళు. ఇంకా నేను వచ్చేసి ఇలా పూజ చేయాలి కదా అనే ఉద్దేశంతో నేనైతే మా హస్బెండ్ తొందరగా లేయి పూజ చేసుకోవాలని చెప్పాను. చెప్పాను కదా ఇట్లా స్టెప్స్ దగ్గరికి వచ్చారండి. ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే చెట్టు దగ్గరికి అయితే రాలేదు. సరే అక్కడే హారతి ఇచ్చి ఈ విధంగా అయితే నీళ్ళు వేసి హారతి అయితే ఇచ్చేసుకొని పూజ అయితే చేసుకున్నాము. అప్పటికి మా పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. ఇంకా పిల్లలు రెడీ అయిపోయారు, రావడమే ఆలస్యం అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడికి కూడా ఈ విధంగా అయితే దండం అయితే పెట్టుకున్నారు. స్టెప్స్ దగ్గరికి వచ్చారండి, చూడండి కనిపిస్తుంది కదా, అంతవరకు అయితే వచ్చింది. సరే దండం పెట్టుకుందాము, ఈరోజు పుట్టినరోజు కదా తనది అనేసి ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాము. సూర్య నమస్కారం అయితే చేసుకునేసాము మా ఇంట్లో అందరం వచ్చేసి. మా అన్న అయితే ఇంకా నిద్రపోతున్నాడు, ఇంకా తను ఎందుకు లేపడం అని లేపలేదు. ఇంకా ఇప్పటితో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంట్లో మాత్రం నాకు వర్క్ అయితే ఉందండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ చేయాలి కదా, ఏదో ఒకటి చేయాలి. అప్పటికి సిక్స్ థర్టీ అలా అయితే అయిపోయింది. ఈ విధంగా నా మా ఇంటి దగ్గర ఉన్నాయి కదండి పూలు, వాటితోనే ఈ విధంగా అయితే అలంకరించుకొని పెట్టుకున్నాను. ఏది లేట్ అండి, లేట్ అయిపోతుందో అనే భయంతో తొందర తొందరగా అయితే పెట్టుకున్నాను. ఇంకా హారతి అయితే టెంకాయ అయితే కొట్టాలి. మామూలు నమస్కారం అయితే చేసుకున్నాము. మళ్ళీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు కదా అనేసి వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళేలోపు అయితే నేను వచ్చేసి ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఏదైనా ఇలా పండగలు ఉన్నప్పుడు నేను ఫస్ట్ దీపం అయితే పెట్టేసుకుంటానండి, మిగతా వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనం ఉదయాన్నే దీపం పెట్టుకుంటే మంచిది కదండి. మనం పనులన్నీ చేసుకుంటూ తర్వాత పెట్టేదానికంటే ఫస్ట్ మనం దీపం వెలిగించి హారతి కావాలంటే మనం ఇంకా ఏమైనా పూజలు చేసుకొని నిదానంగా అయితే చేసుకోవచ్చు. ఇంకెవరి ఇంట్లో హెల్ప్ లేనప్పుడు ఇంక ఇలానే కదండి చేసుకునేది. ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళంటే మనం పూజ దగ్గరే ఉండి అయిపోయేంత వరకు లేకుండా చేసుకోవచ్చు. ఇంకా సింగిల్గా ఉన్న లేడీస్ ఇంకా ఏం చేయలేరు కదా, ఇంకా ఎవరి హెల్ప్ ఉండదు కాబట్టి ఇంకా ఇప్పుడు హస్బెండ్స్ ఉన్న ఇలాంటివన్నీ చేయరు కదండి. ఏదైనా చిన్న చిన్నవి అయితే చేస్తారు. కానీ ఇంకా పిల్లలతో కూడా ఈ విధంగా అయితే పూజ అయితే చేపించాను. మా పిల్లలు నేను చేస్తుంటే వాళ్ళు కూడా మేము వచ్చి చేస్తామంటే సరే అనేసి ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఒకరి తర్వాత ఒకరికైతే పూజ అయితే చేపించాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోస్ అనేది కొంచెం లేట్గా అయితే వస్తున్నాయి. హెల్త్ బాగాలేదు, మా అమ్మ అయితే వచ్చిందండి. రెండు రోజులు ఉండేసి పేరు బాగాలేదు కదా అనేసి రెండు రోజులు ఉందామనేసి వచ్చింది. అందుకే వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయిపోయింది.
ఇంకా పిల్లలు కూడా వన్ వీక్ ఇంటి దగ్గర ఉన్నారు కదా, కొంచెం నాకైతే ఎక్కువ అయిపోయిందండి వర్క్. వర్క్ అంటే వీళ్ళకి చేసి పెట్టేదానికంటే వీళ్ళని చదివించేదే నాకు ఫుల్ ప్రెజర్ అండి. స్కూల్ ట్యూషన్ జాయిన్ చేశాను కానీ ట్యూషన్ టూ అవర్స్లో వాళ్ళు ఏం చదువుతారో, ఒక సబ్జెక్ట్ ఏదైనా చదువుకొని వస్తారు అంతే. ఇంకా మిగతా సబ్జెక్టులు పెండింగ్ పడుతూ ఉంటాయి కదా అనేసి నేనైతే ఇంటికి వచ్చినాక చదివిస్తూ ఉంటాను. ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. సింపుల్గా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. రీసెంట్గానే పూజ రూమ్ క్లీన్ చేశాను కాబట్టి పూజ రూమ్ అయితే ఏం క్లీన్ అయితే చేయలేదు. బయట కూడా పూజ అయితే చేసుకొని హారతి ఇచ్చేసానండి. టెంకాయ అయితే కొట్టేశాను. ముందు వచ్చేసి రథం ముగ్గు చూపించాలండి, నేనైతే మర్చిపోయాను. ఫైనల్గా ఈ విధంగా అయితే ముగ్గు అయితే తీసుకున్నారు. మొబైల్లో చూసే వేసానండి. సింపుల్గా అయితే వేసుకున్నాను. రంగులు అయితే ఏం లేవు, కలర్స్ అన్నీ అయిపోయాయి. ఉన్న కలర్స్తోనే కొంచెం అలా అయితే వేసుకున్నాను. అన్నీ నైటే చేసుకోవడం వల్ల మార్నింగ్ అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి. లేకుంటే మనం కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ లంచ్ ఇవి చూసుకుంటే పూజ పెండింగ్ పడుతుంది, పూజ చేసుకుంటే లంచ్ పెండింగ్ పడుతుంది.